మేడి పండు చూడు మేలిమైయుండు పొట్టవిప్పి చూడు పురుగులుండు పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. అధరము కదిలియు కదలక మధురములగు మాటలుడిగి మౌనవ్రతుడవు అధికార రోగపూరిత బదిరాంధక శవము చూడ బాపము సుమతి. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడూ ఎడతెగక పారు ఏరున్ ద్విజుడున్ చొప్పడిన యూర నుండుము చొప్పడకున్నట్టియూరు చొరకుము సుమతి. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. ఎప్పటికెయ్యద ప్రస్తుతమప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. కనకపు సింహాసనమున శునకమును కూర్చుండబెట్టి శుభలగ్నమునందొనరగ పటముగట్టిన వెనుకటి గుణమేలమాను వినరా సుమతి. కులకాంతతోడ ఎప్పుడు కలహింపకు వట్టి తప్పు గటియింపకుమి కలకంటి కంట కన్నీరొలికిన సిరి ఇంటనుండ నొల్లదు సుమతి. పూరిమిగల దినములలో నేరములెన్నడు కలుగనేరవు మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. తనవారు లేని చోటను చనువించుక లేని చోట జగడము చోటన్ అనుమానమైన చోట మనుజునకట నిలువదగదు మహిలో సుమతి. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలుగదు జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. పుత్రికోత్సాహము తండ్రికి పుత్రిక జన్మించినప్పుడే కలుగదు జనులా పుత్రికను కనుగొని పొగడగా పుత్రికోత్సాహంబునాడు పొందుర సుమతి. సిరిగలవానికెయ్యడల చేసిన మేలది నిష్ఫలంబగున్ నెరుగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్. వరపున వచ్చి మేఘుడొక వర్షము వాడిన చేలమీదటంకాక అంబుదుల గురువగనేమి ఫలంభు భాస్కర. సుగుణవంతురాలు సుధతియయుండిన బుద్ధిమంతులైన పుత్రులొప్ప స్వర్గమేటికయ్య సంసారికింకను విశ్వదాభిరామ వినురవేమ. పుణ్యమంత కూడి పురుషుడై జన్మింప పాపమంత కూడి పడతియగునే స్త్రీలు పురుషులంచు ఏల ఈ భేదమ్ము విశ్వదాభిరామ వినురవేమ.
మ్రొక్కినంత చెరుకు చక్కెర కాబోదు పిండి చేసి రసము పిండకున్న కష్టపడక కలిమి కౌగిట వాలదు మహిత వినయశీల మల్లెమాల. ఏది ఎందుకన్న వాదమే తల్లి అయి సకల శాస్త్రములకు జన్మనొసగే ప్రశ్న లేకయున్న ప్రగతి శూన్యము సుమ మహిత వినయశీల మల్లెమాల. మండుటెండలోన మాడుచున్నావని నిన్ను వెదకు కొనచు నీడరాదు చెట్టు దరికి నీవే చేరుకోవలయును మహిత వినయశీల మల్లెమాల. నీరము తప్తలోహమున నిల్చి అనామకమై నశించును. ఆ నీరమే ముత్యమట్లు నళినీదళ సంస్థితమై తనర్చును. ఆ నీరమే శుక్తిలోబడి మణిత్వము కాంచును. సమంచిత ప్రభం పౌరుషవృత్తులిట్లధము మధ్యము ఉత్తము కొల్చువారికి. సంపదలు కల్బుతరి మహాజనుల హృదయమభినవోత్పల కోమలంబగుచు వెలయున్. ఆపదలు వందినప్పుడు మహామహీధరాశ్మ సంఘాత కర్కశంబై తనర్చు. ఉరుబలార్జుడైన ఉద్యోగిపరుడైన తగిన విత్తమున్న తరుణమందే పరులకుపకరించి పాలింపగల్గును విశ్వదాభిరామ వినురవేమ.